సిపి పార్టీకి బిగ్ షాక్ పలువురు కౌన్సిలర్లు టీడీపీలో చేరిక పార్వతీపురం పురపాలక సంఘంలో వైఎస్ఆర్ సిపి పార్టీకి బిగ్ షాక్ తగిలింది కొంతమంది కౌన్సిలర్లు ఎమ్మెల్యే విజయ్ చంద్ర సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు పురపాలక సంఘం ఇరవై మూడు ఇరవై నాలుగు పంతొమ్మిది వార్డులకు చెందిన మంత్రి రవి కుమార్ ఆయన తల్లిగారు పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ బోధయ్య ఎమ్మెల్యే సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు రవికుమార్ వైఎస్ఆర్ సిపి ఆవిర్భావం నుంచి పార్టీ అభివృద్ధికి ఎంతో కృషి చేశారు రెండు సార్లు కౌన్సిలర్ గా పొందారు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అండగా నిలిచారు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు నచ్చి ఎమ్మెల్యే విజయ్ చంద్ర నియోజకవర్గ అభివృద్ధికి చేస్తున్న కృషి నచ్చి పార్టీలో చేరుతున్నట్లు పురాభివృద్ధికి తమ వంతుగా ముందుగా వచ్చినట్లు కౌన్సిలర్ తెలిపారు ఎమ్మెల్యే విజయచంద్ర పార్టీ కండువాలు వేసి వారిని పార్టీలోకి ఆహ్వానించారు మున్సిపాలిటీ అభివృద్ధికి అందరం కలిసి సాగుతామని ఆయన అన్నారు విజయ పార్టీలో చేరి పార్టీ పరిష్ఠంతో కష్టపడతామని మనస్పూర్తితో కూర్చున్నాను పార్వతిపురం నియోజకవర్గం మున్సిపాలిటీ విభాగం నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు అలాగే పంతొమ్మిది కౌన్సిలర్స్ వాళ్ళు ఇష్టంగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం మేము అందరం కూడా మున్సిపాలిటీ నుంచి అలాగే పార్వతీపురం కార్యకర్తలు అలాగే సీనియర్ నాయకులు అందరం కూడా మనస్ఫూర్తిగా వాళ్ళ తెలుగుదేశం ఫ్యామిలీలోకి ఆహ్వానం పలకడం జరిగింది వాళ్ళు ఒక చక్కని మాట కూడా చెప్పారు అంటే కూటమి ప్రభుత్వం పనితీరు చూసి ఇంతకుముందు పనితీరుకి ఇప్పుడు పనితీరుకి వాళ్ళొక డిఫరెన్స్ అర్థం చేసుకొని తెలుగుదేశం ప్రభుత్వం రావడం మేము ఆహ్వానిస్తున్నాం మీరు చెప్పిన మాటలను కూడా నేను స్వాగతంగా స్వాగతిస్తున్నాం కూడా ఎందుకంటే ప్రభుత్వానికి ఒకటే తెలుసు ఒకసారి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఏ పార్టీ వ్యక్తి అయినా ప్రభుత్వానికి బాధ్యుతంగా పనిచేయడం ఒకటే తెలుసు సో పార్వతీపురమే కాదు రాష్ట్రం మొత్తం మీద కూడా పార్టీలకు అతీతంగా సీఎం రిలీఫ్ కానీ ఏ కష్టం వచ్చినా కానీ ప్రతి ఒక్కరికి సాయం చేయాలనే ఒక భావన కల్పించింది మాజీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన విజనరీ లీడర్ గడ్డు కాలం ఉన్న రాష్ట్రాన్ని ఆర్థిక ఇబ్బందులతో ఉన్న రాష్ట్రాన్ని నడిపించగలుగుతున్న రాజనీతిజ్ఞుడు చాణిక్యుడు ఇలాంటి కష్టమైన టైంలో దేవుడు కూడా ప్రజలు కూడా ఆయన నిర్ణయించారు ఆయన రాకపోయి ఉంటే ఆంధ్రప్రదేశ్ అనేది అసలు భారతదేశం మ్యాప్లో ఉండలేని రాష్ట్రం కింద అసలు బతకడానికి కూడా అనువైన కాని ప్లేస్గా గుర్తించబడే పరిస్థితి వచ్చేది అలాంటి పరిస్థితుల్లో ఆయన నాయకత్వాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ఒక ప్రణాళికల్ని ఇష్టపడి ఇంతకుముందు నుంచి వైసీపీ పార్టీ ఉన్న మంత్రి రవి గారు వాళ్ళ మద్రి గారు బోధే గారు రావడం మేము స్వాగతిస్తున్నాం వీళ్ళని కూడా పార్టీ వాళ్ళందరూ కూడా ఘనంగా స్వాగతిస్తున్నాం ఈ రోజు నుంచి పార్వతీపురం ముఖ్యంగా మరి ముఖ్యంగా మున్సిపాలిటీ అభివృద్ధిలో తనంతు పాత్ర మాతో కలిసి చేయి కలిపి అడుగులో అడుగేసి తన వార్డు తన పరిసరాలందరినీ కూడా తను మన ద్వారా వచ్చే ఫండ్స్ని కూడా ఉపయోగించుకొని ముందుకు వెళ్తాడని ఆశిస్తూ వీరు వచ్చిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొక్కసారి ఆయనతో వచ్చిన అనుచరులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ మనసు పూర్తిగా ఈ కుటుంబంలోకి మీకు స్వాగతం పలుకుతుంది ఈ రోజు నుంచి మీరందరూ తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం కుటుంబంలో సభ్యులని మీ అందరికీ తెలుగుదేశం